ఎక్కడ నిలిచి ఉండునో అక్కడ లక్ష్మీదేవి కూడా నిలిచి ఉండును. ఎందుకనగా లక్ష్మీదేవి తన పతిని వీడి ఎన్నడూను ఒంటరిగా నివసింపదు. కనుక విష్ణువు లేక శ్రీకృష్ణ భగవానుని శంఖము నుండి వెలువడిన దివ్య ధ్వని సూచించినట్లు విజయము మరియు సంపదలు అదృష్టము అర్జునుని కొరకై వేచి చూస్తుండెను. అంతేకాకుండా మిత్రులు ఇరువురును ఆసీనులై ఉన్నట్టి రథము అగ్నిదేవుని చేత అర్జునునకు ఇవ్వబడెను. ముల్లోకాలలో దానిని ఎక్కడకు త్రోలికెళ్ళినను అది దిక్కులన్నింటినీ జయింపగల సామర్థ్యమును కలిగి ఉండునను విషయమును సూచించెను. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం. యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం. ఓం శ్రీ సురభ్యాయై నమః. ఓం శ్రీ సురభ్యాయై నమః. ఓం శ్రీ సురభ్యాయై నమః. జై గోమాతా కీ జై.
జై.
ఈ రెండు శ్లోకాలలో మనకి 12వ శ్లోకంలో దుర్యోధనుని సంతోషపరచడానికి
కెమెరా మంచి పెట్టుకుని
భీష్మదేవుడు ఏం చేశారు? ఏం చేశారు మనం? హరే కృష్ణ.
హరే కృష్ణ.
పోయిన శ్లోకంలో మనం చర్చించుకున్నాం, దుర్యోధనుని సంతోషపరచడానికి భీష్మదేవులు మొదటిసారిగా ఏం చేశారు?
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna ఎంత ఖర్చు ఎవరు అంత ఖర్చు. హరే కృష్ణ. అదృష్టం మాత అదృష్టం ఖర్చు.
చెప్పలే గురూజీ పీఠం మీద కూర్చున్నాడు ఆయన గురూజీ చెప్పాడు వినాలని. కృష్ణ కూడా తినాలి.
పెట్టారా నేను?
కరే అది.
చేస్తే నువ్వు తిను, ముచ్చట పెట్టద్దు, మాట్లాడితే తీసుకెళ్తారు బయట, సరేనా? ఏమో మరి అదే మన.
కృష్ణ పరమాత్ముడు వీళ్ళ పరచేస్తుంటే ఇలా తోటికి ఎంత నగెన్నారా అని తప్పకపోయింది అనుకుంటాడు, కానీ భగవంతుడు ఎన్నటికన్నా గెలిపిస్తాడు. వెనకనే ఉంది.
బాబూజీ, ఇట్లా ఏం వాడతారా? చక్కెర వేయలేదు.